డయాఫ్రమ్ వాళ్ళకు ప్యారలల్గా వేయాలనే దాని మీద నిర్ణయం తీసుకోబోతున్నారు. నిర్ణయం తీసుకున్న తర్వాత డెడ్ లైన్ చెప్తాం.
రైట్, పోలవరం తర్వాత సార్ ముఖ్యంగా ఒక విషయం మాట్లాడదాం.
పోలవరం
సంక్రాంతి పండుగ వస్తే మీరు బాగా డ్యాన్స్ చేస్తారు, సంబరాలు చేసుకుంటారు. అంతకుముందు మొన్న సంక్రాంతి కాకుండా అంతకుముందు సంక్రాంతికి కూడా బ్రో సినిమా వచ్చింది, బాగా వివాదం అయింది. శ్యాంబాబు అన్నటువంటి క్యారెక్టర్ పెట్టారని మీరు ఇంకా రాష్ట్ర స్థాయిలో బాగా ambati rambabu గారు బాగా రెచ్చిపోయారు. పవన్ కళ్యాణ్ ఒక సినిమాలో జస్ట్ ఒక forty to fifty seconds scene మీ మీద పెట్టారు, మీ మీదే పెట్టారు, శ్యాంబాబు క్యారెక్టర్ నాదే అని మీరు అన్నారు. అలాంటి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు రామ్ గోపాల్ వర్మ తీస్తున్నటువంటి సినిమాలు ఏవైతే ఉన్నాయో, అటు పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, ఏ క్యారెక్టర్ పెట్టి తీసినా కానీ మీరు వెళ్ళి రిలీజ్ ఫంక్షన్లో పాల్గొంటారు, మీరు వెళ్ళి రామ్ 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 గోపాల్ వర్మకు మద్దతుగా మాట్లాడతారు. కానీ బ్రో సినిమాలో ఒక just forty to fifty seconds scene పెట్టినందుకు దాన్ని ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకమైనటువంటి చర్చ చేశారు, రచ్చ చేశారు.
చర్చ చేస్తాం, రచ్చ చేయలేదు. చర్చ జరిగి తప్పే ఉంది.
ఏ అసలు పండగ రోజు అయితే
అది కాదబ్బా, అది కాదు. నేను మళ్ళా మీకు దినకర్ ఒక మాట చెప్తా.
చెప్పండి,
నేను ప్రతి సంక్రాంతికి మా గ్రామాల్లో ముగ్గులు పోటీలు పెడతా. ముగ్గులు పోటీలు అంటే ప్రతి గ్రామంలోనూ ముగ్గులు పోటీ పెడతా. వాళ్ళందరూ ఐదుగురు గెలిస్తే ఐదుగురిని తీసుకుంటా, ఐదుగురిని మండలంలో పెడతా. అంటే ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని ఐదులు, వాళ్ళలో మళ్ళీ ఐదుగురిని తీసుకుంటా. ఐదు మండలాల్లో ఐదు ఐదు ఇరవై ఐదు మందితో ఫైనల్గా పెడతా. పెట్టి ఆ రోజున ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తా. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ వాళ్ళ క్యాష్ ప్రైజ్లు ఇస్తాం. పార్టిసిపేట్ చేసిన ప్రతి మహిళకి కూడా ఒక గిఫ్ట్ ఇంటికి పంపిస్తా. ఈ సంవత్సరం పదమూడు వేల మంది మహిళలు దానిలో పాల్గొన్నారు. నెంబర్ టూ, అది పన్నెండో తారీఖు అయిపోద్ది. పదమూడో తారీఖునో పద్నాలుగో తారీఖునో భోగి వస్తుంది. భోగి వస్తే ఒక మాకు ఇంపార్టెంట్ సెంటర్లో భోగి మంట వేస్తాం. నా డ్యాన్స్ ఒకటే మీరు చూస్తున్నారు. నాతో పాటుగా నాకన్నా ముందు మాకున్నటువంటి రాజకీయ నాయకులందరూ డ్యాన్సులు వేస్తారు, మహిళలు కూడా డ్యాన్సులు వేస్తారు, అక్కడ ఉన్నట్టు బంజారీలు కూడా డ్యాన్స్ వేస్తారు. ఫైనల్గా నేను డ్యాన్స్ వేస్తా. ఇది అది ఒక ఆనందంగా ఉండే ఒక ఆనంద తాండవంగా నేను భావిస్తా. ఓకే, అది గత సంవత్సరం జరిగింది, అంతకుముందు సంవత్సరం జరిగింది, అంతకుముందు సంవత్సరం జరిగింది. దీన్ని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు వ్యంగ్యంగా శ్యాంబాబుని పెట్టి నా డ్రెస్సు వేసి పెట్టేట్టు పెట్టుకోవచ్చు, తప్పు లేదు, నేనేం కాదనలేదే. దాన్ని చర్చ చేశాం, that's all.
తప్పు లేదని మీరు ఆయన పైన తీసే సినిమాలకు వెళ్ళి రాయలసీమలో కానీ ఎక్కడైనా కానీ రామ్ గోపాల్ వర్మ సినిమాలకు వెళ్ళి మా మీద తీశారు, ఈయన మీద తీయకూడదు అన్నటువంటి ఒక క్రియేట్ చేసి న్యూసెన్స్ చేస్తారు.
ఇది ఇదే
ఎప్పుడు అనలేదే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నన్ను పెట్టి తీస్తే నువ్వు తీయటానికి హక్కు లేదని నేను అనలేదే.
ఎందుకు సార్?
నన్ను తీశావు, నేను దానికి సమాధానం చెప్పాను, that's all. చర్చ అది అంతే. నన్ను తీశారు, అది నాలాగా పెట్టి తీసి ఒక వికృతమైన ఆనందం అనుభవిస్తున్నాడు, అనుభవించలేమని చెప్పాము. What is there?
right. కానీ అదే వైఎస్ఆర్ కాంగ్రెస్
అది చాలా స్పోర్టివ్, అది
రాంబాబు గారు,
మీరు కానీ మీరు
చాలా స్పో దినకర్, అది చాలా స్పోర్టివ్గా తీసుకున్నాను నేను.
రాంబాబు రాంబాబు రాంబాబు
స్పోర్టివ్గా తీసుకున్నారు, కానీ అదే రామ్ గోపాల్ వర్మ తీసిన సినిమాలకి పవన్ కళ్యాణ్ మీద కావచ్చు, చంద్రబాబు గారి మీద కూడా కావచ్చు, ఆ సినిమాలకు మాత్రం మీరు వెళ్ళి కామెంట్ చేస్తారు. అంటే వాళ్ళ మీద వెళ్ళే సినిమాలకి, రామ్ గోపాల్ వర్మ సినిమాలకి మీరు సపోర్ట్ చేస్తారు, మీ మీద ఒక వన్ మినిట్ తీసు.
ఒక ఒక విషయం ఒక విషయం రామ్ గోపా రామ్ గోపాల్ వర్మ తీసినటువంటి ఒకే ఒక్క సినిమాకి నేను వెళ్ళాను, ఆడియో ఫంక్షన్కి, అప్రిషియేట్ చేశాను. దానిలో తప్పేముంది? నా మీద తీసిన సినిమాకి నేను అప్రిషియేట్ చేశాను. అసలు శ్యాంబాబాని ఎందుకు పెట్టుకున్నావా, రాంబాబునే పెట్టుకోమని కూడా చెప్పాను నేను. దానికి ఏం భయపడేది ఏం లేదే.
రాంబాబు రాంబాబు గారు రాంబాబు గారు ఇదే ఇష్యూ మీద మీరు ఢిల్లీకి వెళ్ళి కూడా కంప్లైంట్ చేస్తారు. అంతేకాకుండా ప్రొడ్యూసర్ మీద producer producer మీద ఇది హవాలా మనీ, ఇది దీని వెనకాల బ్యాక్ అండ్ కొంత వ్యవస్థ ఉంది అని చెప్పి కూడా చెప్పారు.
No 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 అవును అవును,
నిజంగా దానికి ఆధారం అంటే తర్వాత కూడా బయట పెట్టలే కదా మీరు.
ఆధారాలు ఉంటే అక్కడే ఇచ్చి వచ్చా కదా, దాని మీద జరుగుద్ది. బయట మీ ముందు నా ముందు పెడతామా? ఢిల్లీలో అన్నారు కదా, అక్కడ కంప్లైంట్ ఇచ్చారన్నారు కదా, అక్కడ చూస్తారు. దానిలో ఆధారాలు ఉంటే కంప్లైంట్ మీద యాక్షన్ తీసుకుంటారు, ఆధారం లేకపోతే కంప్లైంట్ మీద యాక్షన్ తీసుకోరు. That's all.
Sankranti సంబరాలు మీరే స్వచ్ఛందంగా చేస్తారా సార్? ముగ్గుల పో ముగ్గులు ముగ్గుల పోటీలు వీటన్నిటికీ స్పాన్సర్లు ఏమైనా ఉంటారా, మీరే అది చేస్తారా?
స్వచ్ఛందంగా ఉంటే ఉంటారు, నాయకు పెట్టుకుంటాను, ఏముంది దానిలో?
ఓకే సార్, వైసీపీ ప్రభుత్వ హయాంలో కాపుల కోసం ఏం చేశారు? ముద్రగడ పద్మనాభం గారిని వైసీపీలో చేర్చుకున్న తర్వాత కేవలం కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి ఆయన వాడుతున్నారా, లేదా కాపులకు ప్రయోజనం కలిగించే చర్యలు ఏమున్నాయో ఆయనతో చెప్పిస్తారా? మీ ప్రభుత్వం ఏం చేసింది?
వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెంబర్ వన్, కాపులనైతే మోసం చేయలేదు. నెంబర్ వన్, ఎందుకు మోసం చేయలేదు అని అంటున్నానంటే, ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఎన్నికలకు ముందు నేను అధికారంలోకి వస్తే కాపుల్ని ఆరు మాసాల్లో కమిషన్ వేసి వారిని బీసీల్లో చేరుస్తాను అని హామీ ఇచ్చాడు. రిటర్న్గా మేనిఫెస్టో చూడండి ఒకసారి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసేటప్పుడు మాకు రిజర్వేషన్లు కల్పించండి అని ప్లే కార్డులు వెత్తితే ఎక్కడ ముద్రగడ పద్మనాభం గారి ఏరియాలోనే నేను కాపుల్ని బీసీలో చేర్చలేను, ఇది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత కాదు, ఇది కేంద్ర ప్రభుత్వం చేసుకోవాల్సినటువంటి అంశం అని స్పష్టంగా చెప్పాడు. అలా చెప్పి మోసం చేయలేదు. ఏది మేము కూడా చేర్చుకుంటాం, మీరు అందరూ ఓట్లేరు అని మోసం చేయలేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే చంద్రబాబు కాపుల్ని మోసం చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు కాపుల్ని మోసం చేయకోకుండా.